గత రెండు రోజులుగా బీర్ల ఐలయ్య ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ను విమర్శించడమే లక్ష్యంగా మాజీ ఎమ్మెల్యే trs పార్టీ నాయకులు గొంగడి సునీత మహేందర్ రెడ్డి చేస్తున్న ఆరోపణ సరికాదని మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ నూనె ముందల విమల వెంకటేశ్వర్లు, మండల congress పార్టీ అధ్యక్షులు ఏలూరి రామరెడ్డి అన్నారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా గూండాల మండల కేంద్రంలోని congress పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని congress పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ నూనె ముందల విమల వెంకటేశ్వర్లు, మండల congress పార్టీ అధ్యక్షులు ఏలూరి రామరెడ్డిలు మాట్లాడుతూ, గత రెండు రోజులుగా బీర్ల ఐలయ్య ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ను విమర్శించడమే లక్ష్యంగా మాజీ ఎమ్మెల్యే trs పార్టీ నాయకురాలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి చేస్తున్న ఆరోపణ సరికాదన్నారు. కరోనా సమయంలో ఆలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ఆదుకున్నాడని, తను సంపాదించిన సొంత నిధులతో పది మందికి సాయం చేసిన వ్యక్తి అని అన్నారు. మరి ఎవరికి కుంభకోణాలు ఉన్నాయో వారికే తెలుస్తుందని పరిశీలించుకోవాలని అన్నారు. నూట యాభై డాక్యుమెంట్ల తయారీ చేసే దాంట్లో ఆధారాలు congress నాయకుల పేర్లు లేవని, ఐలయ్య గాని ఐలయ్య అంశాల పేర్లు గాని ఆ నూట యాభై డాక్యుమెంట్లో లేవని నిరూపిస్తే దేనికైనా మేము సిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ లింగాల భిక్షం, జిల్లా congress పార్టీ నాయకులు ద్యాప కృష్ణారెడ్డి, ఇమ్మిడి దశరథ, కుర్ర నరేష్, మాజీ ఎంపీపీ సంగి వేణుగోపాల్, congress పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పోతే జరగమని అందరినీ నిలబడి
కొలనుపాక భూమి వివాదం మీద ఎలాంటి సంబంధం లేదు. వచ్చిన ఆరోపణలు ఐలన్న ఎప్పుడు పదేళ్లలో జరగని అభివృద్ధిని సంవత్సరం లోపు అభివృద్ధి చేస్తూ ప్రజల్లో కలిసిమెలిసి తిరుగుతున్నారు కాబట్టి వారి మీద ఈర్ష్యతో ఓర్వలేక వాళ్ళు ఓర్వలేక వారు ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద దాన్ని తీవ్ర తీవ్రతతో ఖండిస్తున్నాను. అలాగే ధ్యేయంగా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ వారు చేసి వారు చేసిన సేవకు ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే గారు వారిని మాజీ ఎమ్మెల్యే గారు వారిని విమర్శిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని తెలియ.
చూసిన మా యొక్క ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి మీద మాజీ ఎమ్మెల్యే గారు సునీతమ్మ గారు ఆరోపణలు చేసినట్టుగా భూదందాల బీర్ల ఐలయ్య అక్రమాలు చేస్తుందని ఒక ఆరోపణ చేసింది. దాని మీద కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం congress పార్టీ తరఫున. మేము అందరు దేనికైనా నిజాయితీగా ఉండడానికి మా congress పార్టీ క్రమశిక్షణతో ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు కూడా క్రమశిక్షణతో ఉంటాడు. ఎమ్మెల్యే గారి గురించి మీ అందరికి ప్రతి పత్రికా మిత్రులు తెలుసు, ప్రజలందరూ తెలుసు. ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా ఆయనకు ఉన్న ఆస్తులలో ఎంతో అంతో రియల్ ఎస్టేట్ చేసుకొని ప్రతి ఊర్లలో వాటర్ ప్లాంట్ పెట్టి చనిపోయిన వారికి కానీ పెళ్లి చేసుకున్న వారికి కానీ ఎంతో అంతో ఆర్థిక సాయం చేసుకుంటూ ప్రజల మధ్యన ఉంటుండు. ఆయనే గెలిచినప్పటికి కూడా అప్పటి నుంచి కూడా నిరంతరము ఇరవై నాలుగు గంటల ప్రజలతోటే సేవ చేస్తున్నాడని మీ అందరు పత్రికా రిపోర్టర్లు కూడా చూస్తున్నారు. దానికి ఆమె ఇట్లా మాట్లాడడము పద్ధతి కాదు. భూదందాల బీర్ల అంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు మాట్లాడిన దానికి వాపస్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మీరు కూడా ఏ స్థాయి నుంచి వచ్చిరో గమనించుకోవాలి. గతంలో ఎమ్మెల్యే కాకముందు మీరు ఎక్కడున్నారు, ఇవాళ మీకు కూడా భూములు ఉన్నాయి. ఎన్ని భూములు ఉన్నాయి, ఎంత సంపాదించారు గుట్ట సొత్తు, అవన్నీ మేము మిమ్మల్ని అనకముందుకే మీరు జాగ్రత్త పడి నోరు అదుపులో పెట్టుకోవాలని మా congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి కూడా బీర్ల ఐలయ్య గారు ఎవరినో బెదిరించి నూట యాభై డాక్యుమెంట్లు చేసింది తెలంగాణ telangana అన్నారు. ఇక్కడ ఈ ఇవన్నీ మీకు చూపించడానికి తీసుకొచ్చిన ఈ నూట యాభై డాక్యుమెంట్లలో బీర్ల ఐలయ్యకు సంబంధం ఉన్నా, బీర్ల ఐలయ్య అనుచరులు ఎవరో ఒక్కరున్నా ఆ దానికి ఎలాంటి సంబంధం బీర్ల ఐలయ్య గారికి ఉన్నట్టు సునీత మేడం గారికి ఓ పది రోజులు టైం ఇస్తున్నాం. పది రోజుల ఆధారాలతో తీసుకొచ్చి చర్చ ముందుకు వస్తే మా ఎమ్మెల్యే గారిని మేమే రాజీనామా చేస్తాం సిద్ధంగా. ఇంకో మాట, గ్లోబల్ హైదరాబాద్ చేస్తున్న మా నాయకుడు కేటీఆర్ అని మాట్లాడారు. మరి గ్లోబల్ చేసినా ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిండో కేటీఆర్ గురించి మాట్లాడితే.
ఇక్కడ భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, చేయించుకున్న వాళ్ళు ఒకరు. ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి దగ్గర మనిషి ఎవరన్నా ఉండి చేయించారు అనేది ఒక ఊహా మాత్రంతో ఇతన్ని ఎలా బల బలహీనపరచాలనే దాంతో ఈ కార్యక్రమం చేపట్టిండ్రు. దానికి నిన్న మొన్న కూడా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పుంకానాలు పుంకనాలు పుంకనాలు పుంకనాలుగా వారి మీద ఏదైతే మీరు చేసే అభియోగాలు ఉంటే చేయొచ్చు, మేమేం దాన్ని వెంటనే ఖండించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, మీరు నిరూపించాలి.
కాకపోతే ఈ రోజు వరకు కూడా ఆయన ఏదైతే బిజినెస్ చేసుకుంటూ నాలుగు రూపాయలు సంపాదించిండో ఆ నాలుగు రూపాయల నుంచి ఒక రూపాయిని ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసినోడే కానీ ప్రజల దగ్గర నుంచి ప్రజల సొమ్ము తీసుకున్నోడనే పేరు ఆయనకు ఎక్కడ కూడా ఇంతవరకు జరగలేదు. ఇక ముందు కూడా ఆయన జీవితంలో ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవడానికి నాకు ఎదుర్కొంటే మేము దేనికైనా సిద్ధం. ఆయన ఒకవేళ ఈ తప్పు చేసిండు అని మీరు కనుక నిరూపిస్తే ఐలన్న గారు రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక రాజకీయాన్ని తప్పుకుంటాడు అని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఒకవేళ నిరూపణ చేయకపోతే మీరు తప్పుకుంటారా అని మిమ్మల్ని కోరుతున్నా. ఎవరినైనా ఏ రాజకీయ నాయకున్నాను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఇది నిరూపణ చేయండి, మా ఐలన్న గారు రిజైన్ చేస్తాడు, రాజకీయాలను తప్పుకుంటాడు. మరి నిరూపణ చేయకపోతే మీరు అన్న వాళ్ళందరూ రిజైన్ చేయాలి, రాజకీయాల నుంచి తప్పుకోవాలి. ఇది ఒకటే, ఇంతకంటే ఎక్కువ ఛాలెంజ్ అవసరం లేదు. కనుక దయచేసి నిస్వార్థంగా సేవ చేసే అటువంటి ఒక బీసీ నాయకుడిని అనగదొక్కాలనే ప్రయత్నం చేయకండి. నేను మరీ మరీ కోరుతా ఉన్నా, ఇంకొకసారి ఇలాంటి జరిగితే మాత్రం సహించలేదు, దీనికి తగిన రీతిగా బుద్ధి చెప్పాల్సి వస్తుందని మనం చేసుకుంటున్నాం.